అందరికీ నమస్కారం. నా పేరు బుట్టారంగయ్య, పట్టణ అధ్యక్షులు, ఎమ్మిగనూరు టౌన్. నిన్న ఎంపీ సంజీవ్ కుమార్ గారు చెన్నకేశవరెడ్డి గారి మీద, ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బుట్టా రేణుక గారి మీద అనేక ఆరోపణలు చేశారు. ఆయనకు ఒక విషయం తెలియజేస్తాము పార్టీ పరంగా. నేతాంజలి కార్యక్రమాన్ని నువ్వు ఎమ్మెల్యే ఎంపీ కాకముందు అందరి దగ్గర సేవలు చేసి మరి నేతాంజలి కార్యక్రమం ఎక్కడ పోయిందో మరి ఎంపీ అయిన తర్వాత మీరు తెలియజేయాలి. మీ పేరు ఎంపీ సంజీవ్ కుమార్ కాదని నేను చెప్తున్నాను. Text message MP గారు అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే అనేక సార్లు నా స్థాయిలో ఉండే వ్యక్తులు ఫోన్ చేసినా, మెసేజ్లు పెట్టినా స్పందన లేదు, రెస్పాండ్ లేదు, గౌరవం లేదు. మీలాంటి వ్యక్తులు ఈరోజు ఎమ్మిగనూరులో చెన్నకేశవరెడ్డి మీద, ఎమ్మెల్యే అభ్యర్థి మీద మాట్లాడడం బాధాకరం. ఆయన 6 గంటలకే లేచి ప్రజా సమస్యల మీద రాత్రి 8 గంటల వరకు కూర్చుని ప్రజా సమస్యలు తీర్చే వ్యక్తి చెన్నకేశవరెడ్డి. మరి మీరు మీ కర్నూలుకు మేము వస్తే మీరు మధ్యాహ్నం 2 గంటలకి ఆఫీస్కి వస్తారు, అది మీ స్థాయి. మరి ఈరోజు చెన్నకేశవరెడ్డి గారు 2 సార్లు త్యాగం చేశారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు 2012లో ఎమ్మెల్యే సీటుకు రాజీనామా చేసి ఆయన మళ్ళీ బై ఎలక్షన్ చేసుకుని 26,000 ఓట్లతో గెలుపొందడం జరిగింది. మరి చెన్నకేశవరెడ్డి గారు ఈరోజు బుట్టా రేణుకమ్మకు ఆయన స్థాయి మించి మద్దతు పలుకుతున్నారు, అది మీకు కనబడదు. రెడ్డి గారు మీకు కోటి రూపాయల వర్కుల కోసం ఎంపీ ల్యాడ్స్ నిధుల కోసం ప్రతిపాదన పంపితే మీరు పనిచేశారా అని అడుగుతున్నారు. కుర్రి కళ్యాణ మండపానికి 20 లక్షలు, గురువ కళ్యాణ మండపానికి 20 లక్షలు, కోయ కమ్యూనిటీ కళ్యాణ మండపం కోటి రూపాయలు, మొత్తం 1.5 కోటి రూపాయలు ఎస్టిమేట్ పంపిస్తే పర్సంటేజ్ డిమాండ్ చేయలేదని అంటున్నారు. 8% డిమాండ్ ఒప్పుకొని డబ్బు తీసుకుని ఈరోజు పనులు చేశారా అని అడుగుతున్నాను ఎంపీ గారిని. మరి ఒక విలేకరులు బస్టాండ్లో ఫోటో తీసుకుపోయి, మీ ఫోటో తీసుకుపోయి కర్నూలు బస్టాండ్లో ఈయన ఎవరు అని అడిగితే ఒక్కరైనా నిన్ను గుర్తుపట్టారా?
కనబడటం లేదని చెప్పి మీ ఫోటో వేశారు కర్నూలులో, మీరు అది మర్చిపోయారు. ఇంతమంది ఎంపీలు చేసినారు కానీ మీరు ఎంపీ పదవికి మచ్చ తెచ్చిన వ్యక్తి సంజీవ్ కుమార్ గారు. సకలసాలే సత్రం కోసం మీ దగ్గర అనేక సార్లు సకలసాలే సమాజం నుంచి మీరు ఓట్లు వేయించుకొని ఎంపిక అయ్యారు. వాళ్ళ సత్రం కోసం మీరు ఏం చేశారని నేను అడుగుతున్నాను. తిప్పుకున్నావు కానీ ఆ పని ఏదో ఒక్కటి కూడా చేయకపోయారు. తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారు 2005లో ప్రవేశపెట్టినాక రాజీవ్ ఆరోగ్యశ్రీలో మీరు ఎన్ని దొంగ ఆపరేషన్ చేసినారు, ఎంత డబ్బు సంపాదించినారు, ఇది చెప్పండి మీరు ముందు. తర్వాత మీరు బీసీ బీవర్ జాతీయ అనిపిస్తుంది, నాకు అనుమానం వస్తుంది. ఒక చేనేత మహిళ ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుంటే మీరు అనేక ఆరోపణలు చేయడం ఎంతవరకు న్యాయం? ఏనాడైనా మీరు ఎంపీగా మన ఎమ్మిగనూరు పట్టణానికి ఏ ఒక్క రూపాయి ఇచ్చి అభివృద్ధి చేసింటే నేను ఈ రాజకీయాలు మానుకుంటాను. సోమనాథ్ 60 రోజులు సోమనాథ్ని తిప్పుకొని చేనేతలకు టికెట్ ఇవ్వకుండా ఆయన కూడా మోసం చేశాడు చంద్రబాబు నాయుడు. వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో ఒక ఎమ్మిగనూరు మంగళగిరిలో చేనేతలకు ఇచ్చారు, ఎమ్మిగనూరులో రేణుకమ్మకి ఇచ్చారు, మంగళగిరిలో కమల్ అనే పద్మశాలి కులానికి సంబంధించిన టికెట్ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడుగుతున్నా, ఎక్కడిచ్చారు మీరు టికెట్లు? మీరే చేనేతలు మీకు ఓట్లు అవసరం లేదా? చేనేతలు మనుషులు కాదా? చెప్పండి, ఈ ప్రశ్నకు జవాబు చెప్పండి. సంజీవ్ కుమార్ గారు హైదరాబాద్ నుంచి మూటలు తెచ్చి అని అన్నారు. మూటలు తెచ్చింది, డబ్బు చల్లుతుంది, ఆమె 370 కోట్లు అప్పు ఎగరేసింది, మోసం చేసింది అని మాట్లాడుతున్నారు. ఆమె వ్యాపారం చేసింది, 1000 కోట్ల ప్రాపర్టీకి 370 కోట్లుగా అప్పు తీసుకుంటే ఆమె ప్రెస్ మీట్లోనే చెప్పింది, ఒప్పుకుంది, నేను అప్పు తెచ్చుకున్నా, నేను ప్రజల సొమ్ము ఏడ దోచుకోలే, నీరజ్ మోడో సరే విజయ్ మాల్యా లెక్క నేను దేశం విడిచి పోలే కదా, ఎమ్మిగనూరులోనే ఉన్నాను కదా, ఇంత రాష్ట్రంలోనే ఉన్నాను కదా అని ఆమె డంకా పదంగా చెప్తుంది. నీకు అప్పు ఉంది అని చెప్తున్నావు, నోటీసులు వచ్చినాయని చెప్తున్నావు. అప్పు ఉంటే 9 సంవత్సరాలు మీరు ఏం చేశారో కూడా నేను అడుగుతున్నాను. ఇంతమంది ఎంపీలు ఎన్నిసార్లు నేను విజయభాస్కర్ రెడ్డిని చూసినాను, కె కృష్ణమూర్తి చూసినాను, అయ్యప్ప రెడ్డిని చూసినాను, తర్వాత రేణుకమ్మ గారిని చూసినాను, నిన్ను చూసినాను. రేణుకమ్మ గారు అభివృద్ధి ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా. ఆ 5 ఏళ్ళలో ఆమె ఎంపీ ఫండ్స్ ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినారో నేను ఛాలెంజ్ చేస్తున్నా. నువ్వెన్ని చేసినావో నేను ఛాలెంజ్ చేస్తున్నా. రా కూర్చుందాం రండి, ఎమ్మిగనూరు రండి, మీ అభివృద్ధి ఎన్ని జరిగినాయో, ఎమ్మిగనూరు పట్టణానికి ఎన్ని చేసినావు, నియోజకవర్గానికి ఎన్ని చేసినావు అని నీ అభివృద్ధి గురించి మాట్లాడతావు. నువ్వు ఈరోజు టికెట్ ఇవ్వలేదని చెప్పి నీకు జగనన్న ఎంపీ పదవి ఇచ్చి ఢిల్లీలో పార్లమెంట్లో కూర్చోబెడితే ఈరోజు టికెట్ నీవు చేసుకున్న నిర్వాకం ప్రజలకు సేవ చేయలేదు, నీకు టికెట్ రాలేదు. టికెట్ రాలేదని ఈరోజు తెలుగుదేశం చెంత చేరి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎమ్మిగనూరు ప్రజలు ఒప్పుకోరు. ముఖ్యంగా చేనేతలు ఒప్పుకోం. ఎంతవరకైనా సిద్ధం. నువ్వు అతిగా తిక్క తిక్క మాట్లాడితే నీ నేల కోసేది కూడా నిజం. ఇది చాలా
అసలు జాతీయ బీసీ సంక్షేమ సంఘము జాతీయ ప్రధాన కార్యదర్శి. నేను కుర్ని కులానికి చెందినవాడిని, చేనేత వర్గానికి చెందినవాడిని. డాక్టర్ సంజీవ్ కుమార్ గారు తన నోటితోనే.